సంక్రాంతి పండుగను కుటుంబ సభ్యులతో ఆనందోత్సాహాలతో జరుపుకోవాలి అని చిలకలూరిపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అంబటి సోంబాబు, కొండ వీరయ్యలు సోమవారం తెలిపారు. పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు, అయ్యప్ప స్వామి దేవస్థాన కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ ఈ సంక్రాంతి పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకోవాలి అని కోరారు. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గుమ్మా ప్రసాద్ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
అభివృద్ధి ప్రదాత, నియోజకవర్గంలో అభివృద్ధిలో పయనిస్తూ ఉన్న వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు. ప్లస్ నియోజకవర్గ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, నియోజకవర్గ ప్రజల మొత్తానికి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మా నాయకులు, అభివృద్ధి ప్రదాత, మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు పుల్లారావు గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో విలసిల్లాలని మేము ఆకాంక్షిస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సౌఖ్యాలతో శాంతి కాముకులై వెలగాలని చెప్పేసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
శరణమయ్యప్ప. ఈ రోజున ముఖ్యంగా dnews ఛానల్ ప్రేక్షకులకు, గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి, నియోజకవర్గ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన దేవాలయంలో రేపు మకర సంక్రాంతి కర్పూర జ్యోతి దర్శనం ఉంటుంది. శబరిమలలో ఏ విధంగా అయితే స్వామివారికి ఉపచారాలు, అర్చనలు, అభిషేకాలు జరుగుతాయో అదేవిధంగా మన దేవాలయంలో కూడా రేపు స్వామివారికి సకలోపచార పూజలు జరుగుతాయి. అలాగే సాయంత్రం ఆరు గంటలకు జ్యోతి దర్శనం ఉంటుంది. మీది మిక్కిలిగా తెలియజేసుకునేది ఏంటంటే, రేపు భారత ధర్మదేవత బిరుదాంకితులు, శైవక్షేత్ర పీఠాధిపతులు, తాళ్లాయపాలెం వాసులు శ్రీ శివస్వామి వారిచే మన దేవాలయంలో రేపు సాయంత్రం అనగా పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మకర సంక్రాంతి రోజు సాయంత్రం ఐదు గంటలకు తాళ్లాయపాలెం శైవక్షేత్ర పీఠాధిపతులు శ్రీ శివస్వామి గారిచే అనుగ్రహ భాషణం జరుగును ఐదు గంటలకు.
కనుక భక్తులంతా కూడా విచ్చేసి స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది అయ్యప్ప స్వామివారిని సేవించి జ్యోతి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలను స్వీకరించి స్వామివారి కృపాపాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట.
చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ చిలకలూరిపేట అభివృద్ధి ప్రదాత పత్తిపాటి పుల్లారావు గారికి కుటుంబ సభ్యులు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లానే చిలకలూరిపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులు, కార్యకర్తలందరికీ ఈ యొక్క పండగ పెద్ద పండుగ అయినటువంటి మనకి సంవత్సరంలో వచ్చే సంక్రాంతి పెద్ద పండుగ కాబట్టి ఈ యొక్క పండుగని అందరూ హ్యాపీగా జరుపుకోవాలని, ఈ యొక్క రైతులు సిరి సంపదలతో ఇంటికి తెచ్చుకునే పంటని రైతులు మనకి దైవం లాంటి వాళ్ళు, వాళ్ళ యొక్క ఈ టైంలో పంటలను ఇంటికి తెచ్చుకొని ఈ యొక్క కొత్త అల్లుళ్ళు కొత్త కోడళ్లతో ఈ యొక్క పండుగ పెద్దగా రంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అట్లానే ఈ యొక్క సంక్రాంతి భోగు కనుమ ప్రతి ఇంట్లో బాగా హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటూ మీ ప్రసాద్.